హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో కేంద్ర ఆర్థిక మంత్రి గారిని కలిసిన ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ రిటైర్డ్ ఉద్యోగుల JAC పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసిన ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అండ్ రిటైర్డ్ ఉద్యోగుల JAC. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్స్ మరియు వైద్య సేవల సమస్యలను కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ మరియు రిటైర్డ్ ఉద్యోగుల JAC ప్రముఖ చర్య చేపట్టింది. ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు శ్రీ సుబ్బరాయన్, అలాగే రిటైర్డ్ ఉద్యోగుల JAC chairman Shri CH Purushottam Naidu నేతృత్వంలో విశాఖపట్నంలో కేంద్ర ఆర్థిక మంత్రి గౌరవనీయ నిర్మలా సీతారామన్ గారిని కలిసి తమ సమస్యలను అయితే వివరించారు. ప్రధాన సమస్యలు మరియు డిమాండ్లు ఈ మేరకు చూసుకున్నట్లయితే 60 సంవత్సరాలు గల రిటైర్డ్ ఉద్యోగులకు ఆరోగ్య భద్రత, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఆరోగ్య యోజన అంటే PMJAY. అలాగే ఈ పథకాన్ని 60 నుంచి 70 వయసు గల మధ్య ఉన్న వారికి రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులకు వర్తింపచేయాలి అని అయితే కోరడమైనది. ప్రస్తుతం 70 ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లకు మాత్రమే 5 లక్షల ఆరోగ్య బీమా కల్పిస్తూ ఉన్నారు. 60 నుంచి 70 ఏళ్ల వృద్ధులకు ఈ పథకం వర్తించకపోవడంతో అన్యాయం జరుగుతోంది. ఈ వయస్సు గల రిటైర్డ్ ఉద్యోగులకి కూడా ప్రధానమంత్రి ఆరోగ్య యోజన పథకంలో చేర్చాలని డిమాండ్. ఇంకా రెండవది సబ్సిడీ ధరలకు మందుల సౌకర్యము. కేంద్ర ప్రభుత్వ CGHS central government health scheme ద్వారా కేంద్ర రిటైర్డ్ ఉద్యోగులకు ఉచితంగా మందులు అందజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులు కూడా CGHS scheme కింద 50% తగ్గింపు ధరలకు మందులు ఇవ్వాలని అభ్యర్థించారు. ఈ సౌకర్యం అమలుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వానికి పెద్దగా ఆర్థిక భారం ఉండదని వివరించారు. మూడోది పెన్షనర్ల సంక్షేమం, ప్రభుత్వాల నిర్లక్ష్యం. 3.5 దశాబ్దాలుగా ప్రభుత్వ విధుల్లో సేవలు అందించిన రిటైర్డ్ ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత ఎటువంటి సంక్షేమ పథకాలు లేక ప్రభుత్వం పట్టించుకోవడం లేదని తీవ్ర అసంతృప్తి. రిటైర్డ్ ఉద్యోగుల కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక పథకాలు అమలు చేయాలని అయితే డిమాండ్ చేశారు. మరి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారి స్పందన ఈ మేరకు చూసుకున్నట్లయితే, సీనియర్ సిటిజన్ల కోసం ప్రభుత్వం ఎప్పుడూ సానుకూలంగా ఉంది. మీ సమస్యలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి వివరించి తగిన చర్యలు అయితే నిర్ణయాలు తీసుకునేలాగా చేస్తాము అని హామీ ఇచ్చారు. ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వంతో చర్చించి రాష్ట్ర పెన్షనర్లకు అవసరమైన వైద్య సేవలు మరియు ఆర్థిక ప్రయోజనాలు కలిగించే దిశగా చర్యలు తీసుకుంటామని అయితే తెలిపారు. ఫలితంగా రాబోయే మార్పులు 60 నుంచి 70 ఏళ్ల ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులకు కూడా ఆరోగ్య బీమా వర్తించే అవకాశము, అలాగే CGHS పథకాన్ని రాష్ట్ర పెన్షనర్లకు విస్తరించే అవకాశం ఉన్నది. రిటైర్డ్ ఉద్యోగుల సంక్షేమానికి మరింత ప్రాధాన్యత కల్పించేలాగా కేంద్ర నిర్ణయాలు తీసుకోవచ్చు.
ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత కూడా సురక్షితమైన వైద్య సేవలు పొందేలాగా ఈ డిమాండ్లకు కేంద్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో వేచి చూడవలసి అయితే ఉంది.